హౌస్మేట్స్ అభిప్రాయాల తరువాత నాగార్జున నేరుగా తనూజను ప్రశ్నించారు. కెప్టెన్ కాగానే కళ్లు నెత్తికెక్కాయా, పొగరు తలకెక్కిందా అంటూ గట్టిగా వార్నింగ్ ఇచ్చారు. ఆ ప్రశ్నకు తనూజ తను అరుస్తుంది సార్, ఇంకేం చెప్పలేక మాట్లాడలేక పో పో అని అన్నాను అని అమాయకంగా సమాధానమిచ్చే ప్రయత్నం చేసింది. దానిపై నాగార్జున స్పందిస్తూ మాట జారితే ఆట జారిపోతుంది అని తీవ్రంగా హెచ్చరించారు. అంతేకాక మీ ఇద్దరి గొడవలో భరణిని ఎందుకు లాగారు అని సూటిగా అడగ్గా భరణిని గొడవలోకి లాగింది తనూజ అని తెలుసుకున్న నాగార్జున ఒక్క తప్పు చాలు పాతాళానికి పోతావ్ అంటూ తనూజను మందలించారు. కెప్టెన్సీ అధికారాన్ని దుర్వినియోగం చేస్తూ వ్యక్తిగత విషయాలపై దాడి చేయడం సరికాదని కింగ్ నాగ్ తనూజకు గట్టిగా క్లాస్ పీకారు. దీంతో ఈ వారం తనూజకు వ్యతిరేకంగా నాగార్జున ఫైర్ అవ్వడం ఆడియన్స్ను సైతం ఆశ్చర్యపరిచింది. ఆ తర్వాత దివ్వకు కూడా నాగ్ గట్టిగానే క్లాస్ పీకి వార్నింగ్ ఇచ్చి పడేశారు.